హోటల్కు వెళ్తున్నారా? తక్కువ ధరకే వస్తుంది కదా అని ఏం చూడకుండా గదిలోకి దూసుకుపోతున్నారా? ఒక్క క్షణం జాగ్రత్త, ఆ కళ్ళు మిమ్మల్ని చూస్తుంటాయి, జాగ్రత్త. ఇలాంటి ఘటనే జరిగింది హైదరాబాద్లో. సిటీలో OYO కల్చర్ పెరిగింది. తక్కువ ధరలకే గదులు అద్దెకిస్తుండటంతో చాలా మంది అలాంటి గదులను ప్రిఫర్ చేస్తున్నారు. ముఖ్యంగా జంటల ఫస్ట్ ఆప్షన్ OYO అన్నట్లు మారిపోయింది. అయితే ఈ డిమాండ్ను కొందరు నిర్వాహకులు స్వార్థం కోసం వాడుకుంటున్నారు. దీంతో OYO rooms తీసుకునే జంటలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. OYO రూముల్లో సీక్రెట్ కెమెరాలు పెట్టి జంటలు ఏకాంతంగా గడిపే వీడియోలు రికార్డ్ చేస్తున్నారు. ఆపై డబ్బులు డిమాండ్ చేస్తూ బ్లాక్ మెయిల్ కు దిగుతున్నారు. శంషాబాద్ లో ఇటువంటి ఘటనే వెలుగు చూసింది. శంషాబాద్ లో సిటా గ్రాండ్ OYO హోటల్ గదిలో సీక్రెట్ సీసీ కెమెరా ఏర్పాటు చేశాడు నిర్వాహకుడు. గదిలోని ఎలక్ట్రిక్ బల్బ్లలో సీక్రెట్ కెమెరాలు ఏర్పాటు చేశాడు. రూమ్ అద్దెకు తీసుకున్న జంటల కార్యకలాపాలతో పాటు ఏకాంతంగా గడిపిన వీడియోలు రికార్డ్ చేస్తున్నారు. ఆ తర్వాత జంటలకు ఫోన్ చేసి డబ్బులు ఇవ్వాలని బెదిరిస్తున్నాడు. అడిగినంత డబ్బు ఇవ్వకపోతే వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తామని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఓ జంట సిటా గ్రాండ్ OYO రూమ్ కు వెళ్ళగా అక్కడ ఏకాంతంగా గడిపిన వీడియోలను హోటల్ నిర్వాహకుడు గణేష్ సీక్రెట్ కెమెరాలో రికార్డ్ చేశాడు. ఆ తర్వాత వారికి కాల్ చేసి డబ్బులు ఇవ్వాలని బెదిరించాడు. దీంతో బాధితులు స్థానిక పోలీసులను ఆశ్రయించారు. వారి ఫిర్యాదు మేరకు OYO హోటల్ పై పోలీసులు రైడ్స్ చేశారు. గదులను తనిఖీ చేసి సీక్రెట్ కెమెరాలను స్వాధీనం చేసుకున్నారు. హోటల్ నిర్వాహకుడు గణేష్ ను అదుపులోకి తీసుకుని అతనిపై కేసులు నమోదు చేశారు. OYO రూమ్ పేరుతో హోటల్ నడుపుతూ ఇలా చాలా కాలంగా తన హోటల్కు వచ్చిన జంటలను బెదిరింపులకు గురిచేసి డబ్బు తీసుకుంటున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. ఈ ఘటన OYO యూజర్లను షాక్ కు గురిచేసింది. అయితే హోటల్ గదుల్లో దిగినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలాంటి దగుల్బాజీగాళ్లు ఏ ముసుగు వేసుకుని ఉండేది తెలియదు. అందుకే జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.